ఆ విధమైన గుర్తింపు అందరికీ వస్తుంది. మీ మీరు కూడా అందరూ కూడా చాలా ఆనందంగా హ్యాపీగా ఉంటారు ఆయన సీఎం అయితే. మేము మేము కూడా మీకు ఏ విధమైన సేవ చేయాలన్నా సరే ముందుంటాం. అధికారం కోసం వచ్చిన పార్టీ కాదు ఇది, సేవ చేయడానికి వచ్చిన పార్టీ కాబట్టి మరొకసారి ఏమిటి ఎప్పుడు ఏ సహాయ సహకారాలు కావాలన్నా సరే చేస్తాం.
తోటి సుబ్బారావు సార్ ఒకసారి రావాలని కోరుకుంటున్నామండి సార్. మేడంని మాకు ఫెలిసిటేట్ చేసే అదృష్టం నాకు దొరికిందండి మేడం.
మా ఇటు తిరగండి, నేను మనం వెనక్కి వెళ్దాం సరదాగా. సరదాగా వెనక్కి వెళ్తే బాగుంటుంది.
మనం ఇక్కడ అలోవీరా ప్లాంట్ పెట్టుకున్నాం. అదే లక్ష రూపాయలు చీరలు ఇస్తారండి సార్ ఇప్పుడు. మీరు అందరూ ఎంత గట్టిగా చప్పట్లు కొడితే అన్ని టికెట్లు ఫ్రీ అండి. అనుశ్రీ థియేటర్స్ కదా సార్. ఫోన్ నెంబర్ అనౌన్స్ చేసేస్తున్నాను. మూవీ వచ్చిన వెంటనే సార్ని వేసేసుకోండి.